ఓం శ్రీమాత్రే నమః. ఆశ్వీజ మాసంలో శుద్ధ పాడ్యమి నుండి దసరా అనగా విజయదశమి రోజు వరకు కూడా ఆ అమ్మలగన్నయమ్మను అనేక రూపాలలో పూజించుకుంటూ ఉంటాము. దక్షిణ భారతీయులైతే ఆగమశాస్త్రంలో ఆగమశాస్త్రరీత్యా అమ్మవారిని పూజిస్తే, ఉత్తర భారతీయులైతే నవదుర్గల రూపంలో ఆ అమ్మవారిని కొలుచుకుంటూ ఉంటారు. ఎవరు ఏ రూపాలలో పూజించినా సరే, పిలిచినా సరే మనందరికీ ఆ అమ్మ ఒక్కతే కదా. అందరి బాధలను కష్టాలను వింటుంది, తీరుస్తుంది. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దసరా శరన్నవరాత్రులు ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉన్నాయి, అలాగే ఏ రోజు అమ్మవారు ఏ అవతారంలో మనకు దర్శనమివ్వబోతున్నారు అనేది కూడా తెలుసుకుందాము. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు ఆశ్వీజమాసం శుద్ధ పాడ్యమి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడవ తారీఖు గురువారం నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పన్నెండు శనివారం రోజుతో మనకు ఈ శరన్నవరాత్రులు అలాగే విజయదశమి పూర్తవుతాయి. అక్టోబర్ రెండు బుధవారం రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకే ఆశ్వీజ శుక్లపక్ష పాడ్యమి అనేది మొదలవుతుంది. అక్టోబర్ మూడు రాత్రి రెండు నలభై ఐదు వరకు పాడ్యమి తిథి ఉంది. కాబట్టి పీఠ స్థాపన అనేది అక్టోబర్ మూడవ తారీఖు గురువారం రోజు చేసుకుని అమ్మవారిని నవరాత్రి పూజా కార్యక్రమాలు మొదలుపెట్టుకోవచ్చు. ఈరోజు విజయవాడ దుర్గాదేవిని బాలా త్రిపుర సుందరీదేవిగా ఆరాధించుకోవాలి. నవరాత్రి పూజకు అఖండ దీపం కలశస్థాపన చేసుకోవాలి అని అనుకునేవారు ఉదయం ఐదు గంటల ఆరు నిమిషాల నుండి తొమ్మిది నలభై ఎనిమిది లోపు కానీ, లేదా పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల లోపు కానీ పూజను చేసుకోవాలి. పూజను ప్రతిరోజు కూడా ఒకే సమయంలో చేసుకుంటే మనకు పూజా ఫలితం అనేది సంపూర్ణంగా లభిస్తుందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సమయంలో చేసుకోవద్దు. ఇక ఎలాంటి ఆడంబరాలకు పోకుండా భక్తితో శ్రద్ధతో పూజను నిర్వహించుకోవాలి. అక్టోబర్ నాలుగవ తారీఖు శుక్రవారం విదియాతిథి రోజున అమ్మవారిని గాయత్రీమాతగా పూజించుకోవాలి. అమ్మను బాలా త్రిపుర సుందరీదేవిగా ఆరాధించడం వలన సంతాన సమస్యలు తొలగుతాయి, సంతానం క్షేమంగా ఉంటుంది. అలాగే గాయత్రీమాతగా అమ్మను ఆరాధించడం వలన మనలో తేజస్సు అనేది పెరుగుతుంది. కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే అవి తొలగిపోతాయి. ముత్తైదువులకు పసుపు, బొట్టు, ఎర్రగాజులను కనుక ఈ రోజున పంచినట్లయితే సౌభాగ్యం నిలుస్తుంది. తర్వాత మూడవ రోజు శనివారం అక్టోబర్ ఐదవ తారీఖు తిది తదియ.
ఈ రోజున అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా ఆరాధించాలి. ఈ తల్లిని ఆరాధించడం వలన ఇంట్లో లేమి అనే సమస్యే ఉండదు. అంటే తిండికి ఎటువంటి లోటు ఉండదు, ధనధాన్యాలకు కొదువు ఉండదు. ఈ రోజున కుదిరితే ఎవరైనా పేదలకు కానీ, భిక్షగాళ్లకు కానీ, లేదా జంతువులకు కానీ ఆహారాన్ని కనీసం ఒక్కరికైనా సరే ఆహారాన్ని అందించండి. మన వంశమంతా కూడా తరిస్తుంది. ఇక శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజు ఆదివారం అక్టోబర్ ఆరవ తారీఖు శుద్ధ చవితి తిథి. ఈరోజు అమ్మను శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా పూజించుకోవాలి. ఈ అమ్మను ఆరాధిస్తే మనకుండే అన్ని రకాల దుఃఖాలు కష్టాలు తొలగిపోతాయి. ఆవిడ మనకు ఒక రక్షణ కవచాన్ని ఏర్పరుస్తుంది. ఈ రోజున తప్పనిసరిగా కుంకుమ పూజ అనేది చేసుకుని ముత్తైదువులకు పసుపు రాసి బొట్టు పెట్టి సౌభాగ్య వస్తువులను ఇచ్చి వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకున్నట్లయితే అఖండ సౌభాగ్యం అనేది లభిస్తుంది. మరి సౌభాగ్య వస్తువులంటే ఏంటి అని మళ్ళీ వెంటనే మీకు డౌట్ వస్తుంది. పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, పసుపు కొమ్ము, తాంబూలం, జాకెట్ పీసు లేదా ఎక్కువ శక్తి ఉన్నవారైతే చీర, ఇవేనండి సౌభాగ్య వస్తువులు. వీటిని ముత్తైదువులకి ఇచ్చి వారి ఆశీర్వాదాలు తీసుకోండి. ఇక నవరాత్రుల్లో ఐదవ రోజు సోమవారం అక్టోబర్ ఏడవ తారీఖు శుద్ధ పంచమి తిథి. ఈరోజు దుర్గా అమ్మవారిని మహాచండిగా పూజించుకోవాలి. ఈరోజు అమ్మను పూజించి బ్రాహ్మణులకు స్వయం పాకం గినక ఇచ్చినట్లయితే మనకుండే శత్రుభీతి, భయాలు లాంటివన్నీ తొలగిపోతాయి. మహాచండిని పూజించడం ద్వారా శత్రునాశనం అనేది జరిగి కుటుంబంలో కలహాలన్నీ తొలగి అంతా మంగళకరంగా ఉంటుంది. ఇక నవరాత్రి ఆరవ రోజు అక్టోబర్ ఎనిమిది మంగళవారం షష్ఠి తిథి వచ్చిందండి. మంగళవారం షష్ఠి తిథి రావడం చాలా చాలా శుభప్రదం. ఈ రోజున అమ్మను మహాలక్ష్మీదేవిగా పూజించుకోవాలి. మహాలక్ష్మీదేవిని పూజించడం వలన మనకుండే అన్ని రకాల ఆర్థిక సమస్యలు అనేవి తొలగుతాయి. ధనధాన్యాలు, అష్ట ఐశ్వర్యాలు కూడా పెరుగుతాయి. నవరాత్రుల్లో ఏడవ రోజు ఆశ్వేజ శుద్ధ సప్తమి బుధవారం అక్టోబర్ తొమ్మిదవ తారీఖున వచ్చింది. ఈరోజు అమ్మను మూలా నక్షత్రం ఉండడం వలన సరస్వతీదేవిగా ఆరాధించుకోవాలి. ఈ అమ్మను ఆరాధించడం వల్ల మనలో జ్ఞానము, తేజస్సు అనేది పెరిగి వాక్శుద్ధి లభిస్తుంది. ఈ రోజున మీరు కానీ మీ పిల్లలతో పేద పిల్లలకు అవసరమైన పుస్తకాలు, పెన్నులు లాంటివి, విద్యకు కావలసిన సామాగ్రి ఏదైనా సరే ఇప్పించారంటే మన పిల్లలకు మంచి విద్య అభివృద్ధి, మంచి గుణగణాలు లాంటివి అలవడుతాయి. ఇక నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు శుద్ధ అష్టమి తిథి అక్టోబర్ పదవ తారీఖున వచ్చింది. ఈరోజు అమ్మవారిని దుర్గాదేవిగా ఆరాధించుకోవాలి. దీన్నే దుర్గాష్టమి అంటారు. ఈ అమ్మను కూడా కుంకుమతో ఆరాధించి ముత్తైదువులకు తాంబూల వాయనాలు, ఎర్రటి గాజులు ఇవ్వడం చాలా చాలా శుభప్రదమండి. ఈ అమ్మను పూజించడం ద్వారా భూత ప్రేత భయాలు లాంటివి ఏవైనా ఉంటే తొలగిపోతాయి. శత్రువులపై విజయాన్ని పొందవచ్చు. అన్ని రకాల భీతులు భయాలు తొలగుతాయి. ఓం దుమ్ దుర్గాయై నమః అనే నామాన్ని ఎంత ఎక్కువగా ఈరోజు స్మరిస్తూ ఉంటే అంత మంచిది. ఇక శరన్నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు శుద్ధ నవమి అక్టోబర్ పదకొండవ తారీఖు శుక్రవారం రోజు వచ్చిందండి. ఈరోజు అమ్మను మహిషాసురమర్దినిగా పూజించుకోవాలి. ఇంద్రకీలాద్రిపై అమ్మ అవతరించిన రోజు, మహిషాసురుడనే రాక్షసుణ్ణి సంహరించిన రోజు, జనులను కాపాడిన రోజు. మహత్తరమైన అమ్మ అవతరణ గూర్చి మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం కదా. ఆ వీడియో లింకును డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే క్లిక్ చేసి అమ్మ శక్తి గురించి తెలుసుకోండి. ఈ అమ్మను పూజించడం ద్వారా ఆపదలనేవి తొలగి విజయం అనేది చేకూరుతుందండి. ధైర్యము, శక్తి పెరుగుతుంది. దసరా నవరాత్రుల్లో ఇక పదవ రోజు, చివరి రోజు శుద్ధ దశమి అక్టోబర్ పన్నెండు శనివారం రోజు వచ్చిందండి. అందరికీ అంటే లోకంలో ఉండే ప్రతి జీవికి కూడా ఆనందాన్ని పంచే రోజు విజయదశమి. మహిషాసురుణ్ణి సంహరించిన అమ్మ ఉగ్రరూపంతో ఊగిపోతూ ఉంటే దేవతలందరూ కూడా అమ్మను స్తుతించి శాంతపరిచిన రోజు. అమ్మ శాంతస్వరూపిణి, మణిద్వీప నివాసిని, శ్రీచక్రబిందు నిలయగా శ్రీ రాజరాజేశ్వరీదేవిగా మనందరినీ అనుగ్రహించిన రోజు. ఈ తల్లిని నానా రకాలుగా పువ్వులతో, కుంకుమతో పూజించుకోవచ్చు. ఈ తల్లిని ఆరాధించడం వలన జరగని అవ్వని పని అంటూ ఏది ఉండదు. ధర్మబద్ధమైన ఏ కోరిక కోరినా కూడా బిడ్డలను ఆ తల్లి అనుగ్రహిస్తుంది, కోరిక తీరుస్తుంది. ఆ తల్లిది చల్లని చూపు. ఇక ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి అనే డౌట్ అందరికీ వస్తుంది. అందుకే లలితా సహస్రనామావళిలో చెప్పినటువంటి అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఆరు రకాల నైవేద్యాలు ఉన్నాయండి. అవేంటో మనము ఇప్పుడు తెలుసుకుందాము. అమ్మ పాయసాన్న ప్రియ అంటే పాలు చక్కెర బియ్యంతో చేసిన నైవేద్యం అంటే అమ్మకు చాలా ఇష్టం. స్నిగ్ధోదన ప్రియ నెయ్యితో చేసిన అన్నం అంటే ఇష్టం. గూఢాన్న ప్రీత మానస బెల్లంతో చేసిన అన్నం అంటే ఇష్టం. దధ్యాన్నాసక్త హృదయ పెరుగుతో చేసిన అన్నం అంటే ఇష్టం. హరిద్రాన్నైక రసిక పసుపుతో చేసిన అన్నం అంటే ఇష్టం, అంటే పులిహోర. ముద్గోదనాసక్త చిత్త అంటే పెసరపప్పు నెయ్యితో చేసిన అన్నం అంటే అమ్మకు చాలా ఇష్టం, అదే పులగం అన్నం అంటాం కదా అది. మీకు ఏ రోజు ఏ నైవేద్యం చేసి పెట్టాలి అనిపిస్తే అది చేసి పెట్టండి. ముఖ్యంగా ఒక విషయం చెప్పడం ప్రతిసారి కూడా మర్చిపోతూ ఉన్నానండి. మీకు ఏదైనా తీరని కోరిక అనేది ఉంటే ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా నైవేద్యంతో పాటుగా మీరు తమలపాకులో తేనె వేసి అమ్మవారికి నివేదించి తదుపరి దాన్ని మీరు ఆకుతో సహా తినేసేయండి.
పదవ రోజు విజయదశమి రోజు కల్లా కూడా మీరు శుభవార్త అనేది వింటారు. ఇది నిజంగా తప్పక ఫలిస్తుందండి. మీకు వీలైతే సౌందర్యలహరిలోని శ్లోకాలు కూడా చదువుకోండి. మనం మరొక వీడియోలో అమ్మవారికి లలితా సహస్రనామావళి అంటే చాలా చాలా ఇష్టం. అలాగే దేవి ఖడ్గమాల స్తోత్రం అంటే కూడా చాలా చాలా ఇష్టం అండి. అది అంతా చదువుకునే టైం లేని వారు లలితా సహస్రనామాలతో సమానమైన అమ్మవారి ఇరవై ఐదు నామాలు అనేవి ఉన్నాయి. ఆ నామాలేంటో మనము ఆ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఖడ్గమాలలో అమ్మవారి చక్రనామాలు అనేవి ఉన్నాయండి. ఆ నామాలను చదువుకుంటే ఖడ్గమాల చదివిన ఫలితం అనేది లభిస్తుంది. అవేంటో మనం తప్పకుండా వచ్చే వీడియోలో చెప్పుకుందాము. వాటి మహిమ ఏమిటనేది కూడా చెప్పుకుందాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.